కళ్యాణ పూర్వక గణపతి పూజ గౌరీ దేవత త్రయోదశ మహాసంక్రమణ గౌరీ నోము పూజ పంచవటి నోము పూజాంచ సమయే గణపతి పూజ కరిష్యే. మమ కుటుంబానాం శ్రీ వాసవి సేవా సమితి వాసవి సేవా కేంద్ర సమస్త జనానాం వైశ్య కులోద్భవ దినదినాభి వ్యాపార ఐశ్వర్య లక్ష్మీ దేవత వాసవి దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం పూజ కరిష్యే. అందరూ కూడా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఆ వాసవి దేవి అనుగ్రహంతో ఇలాంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరగాలని, మీ యొక్క వ్యాపారము, మీ యొక్క ఉద్యోగము, మీ యొక్క పుత్రులకు విద్య, ఉద్యోగము, కళ్యాణము ఇవన్నీ కూడా ఈ యొక్క ఐదు మూర్తులు పార్వతి పరమేశ్వరుడు, లక్ష్మీనారాయణులు, తులసి కళ్యాణం, వెంకటేశ్వర స్వామి యొక్క అందరి అనుగ్రహంతో మీ యొక్క కోరికలు సంపూర్ణంగా ఫలించాలని చెప్పి మనస్సులో నమస్కరించుకోండి ఒక్కసారి. తదంగా కలశారాధనం కరిష్యే. ఇప్పుడు కలశ పూజ కట్టుకోవాలమ్మా. చెంబు కలశ పూజ కట్టుకోండి. ఓం
వేదాసర్వే నదీ నదస్సమన్వితాः
ఋగ్వేదో యజుర్వేదో సామవేదో యజుర్వేదః
దేవేదాः కలశాంబు సమాశ్రితాः
ఆ కొద్దిగా ఆ గ్లాసులో సారి ఉద్దరిలో పంచపాత్రలో కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షతలు, ఒక పుష్పం వేసి చేయబెట్టండి. ఓం
కలశే
పవిత్రే పరిచిత్తతే
యజ్ఞేశ్వరదే ఆపో వాయగం సర్వం విశ్వాభూతాన్యాపః
ప్రాణవాపః పదవాపో నమాపో అమృతాప చంద్రాణాపో విరాణాప స్వరాణాప
గంధాగిష్టాపో జ్యోతిగిష్టాపో అయోగిష్టాప నిత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్వరాప ఓం.
లోపల కలపాలి, లోపల తిప్పండి పువ్వుతోటి.
కృష్ణే గోదావరి సరస్వతి
నర్మదే సింధు కావేరీ జలే సింధు రింగ
ఆయాంతో శ్రీ మహాగణాధిపతి పూజార్థం.
మమ దుర్గస్యే కారకాः కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష.
అన్ని పూజా ద్రవ్యాలపైన, గౌరమ్మల పైన, నోముల పైన చల్లి మీ తలపైన చల్లుకోండి. ఆత్మానంచ శిరస్సంప్రోక్ష అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా
యస్మరేత్ పుండరీకాక్ష సభాభ్యాధర్శునిః
పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఇట్లా పుష్పంతో గణపతి దగ్గర, గౌరమ్మ దగ్గర, నోముల దగ్గర అన్ని ఇట్లా పట్టుకోవాలి. ఓం అసునీతే
మనుమతే అమళయానస్వరి అమృతం వై ప్రాణ అమృతమాపః ప్రాణానేవ యథా సామవైరే.
శ్రీ మహాగణాధిపతి నమః. గౌరీ దేవతాభ్యో నమః. రెండు చేతితోటి ఇలా అనుకోవాలి. స్థిరో భవ, సుముఖో భవ, స్థిరాసనం కురు.
వరద భవ, సుప్రసన్న భవ.
అక్షతలు పట్టుకొని ఒకసారి చక్కగా గణపతికి నమస్కరించుకోండి. ఓం గణానాం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నో సాదనం. ధ్యాయామి.
అక్షతలు పట్టుకొని గౌరీదేవి నమః అనుకోండి. గౌరీ మహాయ శైలాని నక్షత్రే కపదే ద్విపదే సా చతుష్పదే.
అష్టాపదే నవపదే బభూతి సహస్రాక్షర ప్రమేయం.
శ్రీ శ్రీ గౌరీ దేవత, గౌరమ్మ దగ్గర అక్షతలేనమ్మ. గౌరీ దేవతమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఇప్పుడు సూర్య భగవానుడికి, ఎందుకంటే సూర్య సంక్రాంతనే ఈ మకర సంక్రాంతి. ఒక్కసారి సంపూర్ణంగా అక్షతలు పట్టుకొని ఆ సూర్య భగవానుడికి నమస్కరించుకోండి. ఓం సూర్యశ్చ మా మన్యుశ్చ మన్యుపతయశ్చ మన్యుకృతేభ్యః పాదేభ్యో రక్షన్నాం.
యథాజ్ఞయా పాపమకార్ష్యం పద్మాచాహస్తాభ్యాం పద్మావదనేన శిష్ణ రాత్రి చదువులుంపదు యత్కించ దురితం మయి ఇదమహం మామృతాయోనౌ సూర్యే జ్యోతిషే జుహోమి స్వాహా.
శ్రీ సూర్యనారాయణమావాహయామి అని నోముల పైన
స్థాపయామి పూజయామి.
అమ్మ లక్ష్మి, గౌరీ, సరస్వతి అమ్మవార్లకు నమస్కరించుకు అన్నిటిపైన నోముల పైన రెండు రెండు నక్షత్రాలు పసుపు కుంకుమ వేయండి. ఓం సంక్రమితౌనా పునంతో
ప్రసావాదిమగ్రహ అత్ర సత్యాని మంత్రేషాం లక్ష్మీరహితాధివాసి.
అత్ర సకాయ సంక్రాంతి ధారణే శ్రీ లక్ష్మీదేవి మావాహయామి.
స్థాపయామి పూజయామి.
ప్రణో దేవి సరస్వతి.
పవిత్రయవదో.
శ్రీ సరస్వతీ దేవి మావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఆదిశక్తి పరాశక్తి ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి పంచమహాశక్తి మావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం శ్రీ మహాదేవి మహాకాళి మహాశక్తి స్వరూపిణి అమ్మ, ఒక్కసారి అక్షతలు పట్టుకొని అమ్మవారికి వాసవి కన్యకా పరమేశ్వరి దేవికి చక్కగా నమస్కరించుకోవాలి. ఓం నమస్తే వాసవి దేవి, నమస్తే విశ్వపావని, నమస్తే సమర్థ కౌమార్తే నమో నమః. నమస్తే భయ సంహారి, నమస్తే భవనాశిని, నమస్తే భాగ్యదాదేవి వాసవి దేవి నమోస్తుతే. ఓం ఆదిశక్తి పరాశక్తి ఇచ్ఛాశక్తి స్వరూపిణి మహాశక్తి స్వరూపిణి శ్రీ వాసవి నమో దేవ్యై సుభద్రాయై కన్యాయై నమో నమః. శుభం కరు మహాదేవి వాసవ్యై నమో నమః. జయాయై చంద్రరూపాయై చండికాయై నమో నమః. శాంతివాసనో దేవి వాసవి దేవ్యై నమో నమః. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి మావాహయామి.
స్థాపయామి పూజయామి.
అన్నిటిపైన ఒకసారి నీళ్లు ప్రోక్షించండి. ఆపో ఇష్టామయో నమః.
అనూర్జేతారణః అభిజనాయ యోగస్య తస్యవాదేనః తస్మాయ నమో విద్యాయ నమః.
చక్రతే యోహస్యవదమోరసః ఆపోదనే ధాతనః
అభివస్త్రాసపదనాలు శాంతిదేవ సుయాః పూయమానః.
మహాగౌరీగణాధిపతయే నమో నమః. వస్త్రైర్భాంతిన అక్షరాన్ సమర్పయామి.
ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే పురస్తాద్.
ఆయుష్యమగ్రం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం ఫలమస్తు తేజః. శ్రీమన్మహాగౌరీగణాధిపతయే నమో నమః. యజ్ఞోపవీతాది అక్షరాన్ సమర్పయామి.
ఓం గంధద్వారాంధ్ర
అన్నిటిపైన గంధం, పసుపు, కుంకుమ, వస్త్రం ఉంటే వస్త్రం వేయండి.
ఓం గంధద్వారాంధ్ర
గంధద్వారాం ధురాదత్తాం చ వృత్తాం కరీతరిః.
ఈశ్వరీం సర్వభూతానాం తామివపయే శ్రియం.
మహాగణాధిపతయే నమః. శ్రీగంధాం ధారయామి.